అంటే అధికారులు ఫైనల్ అంట అంటే భూమి విభాదం ఏమవుతే మన అధికారులు దగ్గర తీర్చుకోవాలి కోర్టుకి వెళ్ళి అరెస్ట్ మనకు ఉండదంట సో వైకాపా నాయకులు ఒకడాలలో చూసాం కదా వాళ్ళకి నచ్చితే మన భూమి లాక్కుంటారు మన పైన దొంగ కేసులు పెడతారు సో రేపు ఎవరికైనా పొరపాటున ఒక వైకాపా నాయకుడికి మనకి ఇల్లు నచ్చినా మన పొలం నచ్చినా అధికారులు దగ్గరికి వెళ్ళి మీడిగా పొలం నా పేరు మీద రాయండి అంటారు అప్పుడు అధికారి ఏం చేస్తారు భయపడి సొంతంగా పెట్టేస్తారు భూమి వాళ్ళ పేరు గెలిపింది కోర్టుకి వెళ్ళే అర్హత లేదు ఆ చట్టం ప్రకారం ఇంకో విచిత్రం ఏంటంటే ఒరిజినల్ కాగితాలు భూమికి సంబంధించిన ఒరిజినల్ కాగితాలు ఈయన పెట్టుకుంటారంట జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటారంట మనకి కాపీలు ఇస్తాడంట అది అదే ఆయన పెట్టుకుంటాడంట జిరాక్స్ కాపీలు మనకి ఇస్తాడంట సో నాకు ఇప్పుడు అర్థమైందండి ఎప్పుడెక్కడికి వెళ్ళినా మీ బిడ్డని మీ బిడ్డని అంటాడు తల్లి పొరపాటున మళ్ళీ గెలిస్తే తల్లి మీ బిడ్డని కదా భూమి నాది నాకు ఇచ్చిండేది లాక్కుంటుంది అందుకే చట్టం తీసుకొచ్చారు అమ్మా మీరు ఆలోచించండి భూమి కొనే ముందు తర్వాత కానీ లేని భూమి అమ్మే ముందాలు కానీ ఆ భూమి పత్రాలు తీసుకెళ్తాం దేవాలయం కానివ్వండి చర్చి కానీ తీసుకెళ్ళి పూజలు చేసి అప్పుడే కార్యక్రమం చేస్తాం ఎందుకంటే ఒక అటాచ్మెంట్ భూమి అంటే మనది ఒక భద్రత మనకుంటుందని అలాంటిది ఆ కాగితాలంతా ఈ పెట్టుకుంటాడంట కాపీలు మనకిస్తాడంట ఇస్తాడంట ఎంతనేమో చూడండి అలాంటి ఇబ్బందులు రావచ్చు